హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అసలు చీటీ అంటే ఏంటి అన్నది అస్సలు తెలియని వాళ్ళకి అర్థం అవ్వడం కోసం ఒక చిన్న ఎగ్జాంపుల్తో అయితే చూద్దామండి. చీటీ అంటే ఏం లేదండి, ఒక ఒక ఐదుగురు స్నేహితులు ఉన్నారనుకోండి. ఆ ఐదుగురు స్నేహితులకి కూడా పదివేల రూపాయలది ఒక ఐటెం అయితే కావాలి. ఆ పదివేల రూపాయలు ఐటెం అన్నది వాళ్ళకి ఆ ఐదుగురిలో ఒక వ్యక్తికి ఆ ఐటెం ఏదైతే ఉందో అదైతే వచ్చే నెలే కావాలి. ఆ ఐదుగురిలో ఇంకో వ్యక్తికి అయితే ఆ ఐటెం ఏదైతే ఉందో అది ఒక నాలుగు నెలల తర్వాత కావాలి. అట్లాగా కావాల్సినప్పుడు మనకి మనం డబ్బులు కనుక పొదుపు చేసుకుంటే కనుక మనం నెలకి రెండు వేల రూపాయలు చొప్పున పొదుపు చేసుకుంటే అప్పుడు మనం ఐదు నెలల తర్వాతే కదా ఆ పదివేల రూపాయల వస్తువు అనేది కొనుక్కోగలం. అట్లా కాకుండా ఒక ఇలాగ చీటీ అన్నది ఏంటంటే ఒకేసారి మనకి అమౌంట్ అన్నది లంసంగా వస్తుంది. మనం చీటీ వేసిన తర్వాత మనకి ఏ నెలలో కావాలంటే ఆ నెలలో అయితే మనం డబ్బులు అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఇలాగా డబ్బులు అన్నవి అవసరమైనప్పుడు మనం అప్పుకి బయట నుంచి డబ్బులు అన్నవి తెచ్చుకొని వడ్డీలు కట్టకుండా మనం ఈ చీట్లు అనేవి వేస్తే కనుక అవసరానికి ఈ చీటీ అనేది పాడి మనం ఆ డబ్బులను అయితే ఉపయోగించుకోవచ్చు. మనం రెండు లక్షల చీటీ కనుక చూసుకుంటే అది ఇరవై నెలలు కట్టుబడి కట్టవలసి ఉంటుంది మనం. అది కూడా ఇరవై మంది. ఆ ఇరవై మందిలో చీటీ ఎవరైతే ఎత్తుతారో ఆ వ్యక్తిది ఒక చీటీ అయితే ఉంటుంది. అంటే ఈ రెండు లక్షల చీటీకి ఇరవై నెలలకు గాను మనకి కట్టుబడి ఎనిమిది వేల నుంచి సుమారు తొమ్మిది వేల ఐదు వందల వరకు వస్తుంది. మనకి ఈ ఇరవై నెలలు కట్టవలసి ఉంటుంది. ఈ మధ్యలో కరెక్ట్గా మనం చెప్పలేం కాబట్టి మనం దానికోసం డైలీ ఒక త్రీ ఫిఫ్టీ వరకు డ డబ్బులు అనేవి ఇంట్లో పక్కన పెట్టామనుకోండి, మనం నెల నెల చీటీ కట్టినప్పుడు ఇబ్బంది పడకుండా అయితే కట్టేయవచ్చు. అయితే మనము ఈ చీటీ పాటలో పాట అనేది ఎలా వస్తుంది, మనం పాడిన వ్యక్తికి ఎలా డబ్బులు వస్తాయి, తర్వాత మనం మంత్లీ ఎలా కట్టాల్సి ఉంటుంది చూద్దాము. మొదటి నెల చీటీ కనుక చూసుకున్నట్టయితే కనుక చీటీ పాట నలభై వేల రూపాయలకైతే పోయింది. అంటే నలభై వేల రూపాయలకి పోతే పాడిన వ్యక్తికి అయితే ఎంత వస్తుందంటే లక్ష అరవై వేల రూపాయలు అయితే పాడిన వ్యక్తికి వస్తుంది. ఆ లక్ష అరవై వేలు ఎలా వచ్చినాయి? మనది రెండు లక్షల చీటీ కాబట్టి పాడుకున్న అమౌంట్ నలభై వేలు ఆ రెండు లక్షల్లోంచి తీసేస్తే లక్ష అరవై వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. తర్వాత మనం కట్టాల్సిన ప్రతి నెల కట్టాల్సింది ఎలా చూస్తాము? అది లక్ష పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది? లక్ష అరవై వేలు కదా. ఆ లక్ష అరవై వేలని ఇరవై మందికి డివైడ్ చేస్తారు. చేస్తే ఎనిమిది వేల రూపాయలు. అండ్ ఆ ఎనిమిది వేలు ఇరవై మంది కూడా కట్టాల్సి ఉంటుంది. రెండు లక్షల్లో పాట పోగా మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఇరవై మందికి డివైడ్ చేస్తారు. అది మనం ప్రతి నెల కట్టే అమౌంట్. తర్వాత రెండో నెల ఏదైతే ఉందో ఆ రెండో నెల పాట అనేది ఏమీ పెట్టరు. పెట్టకుండా మొత్తం ఇరవై మంది కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఆ చీట్లు ఎవరైతే ఎత్తుతారో ఆ వ్యక్తికి ఆ రెండు లక్షలు అయితే ఇస్తారు.
తర్వాత మూడో నెల చీటీ పాట అయితే ముప్పై ఎనిమిది వేలకి పోయింది. ముప్పై ఎనిమిది వేలకి పోతే మనకి రెండు లక్షల్లోంచి ముప్పై ఎనిమిది వేలు తీసేస్తే లక్ష అరవై రెండు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. తర్వాత ఆ లక్ష అరవై రెండు వేలని డివైడ్ చేస్తే ఇరవై మందికి ఎనిమిది వేల ఒక్క వంద కట్టుబడి అయితే వచ్చినట్టు. నాలుగో నెల అయితే పాట మనకి ముప్పై ఏడు వేలకు పోయింది. ముప్పై ఏడు వేలకి పాట పోతే మనకి రెండు లక్షల్లోంచి ముప్పై ఏడు వేలు తీసేస్తే లక్ష అరవై మూడు వేలు అయితే పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఎనిమిది వేల ఒక్క వంద యాభై రూపాయలు మనం ఇరవై మంది కట్టవలసి ఉంటుంది. ఆ లక్ష అరవై మూడు వేలని మొత్తం ఇరవై మందికి డివైడ్ చేస్తారు. తర్వాత పాట ఐదో నెల పాట ముప్పై ఆరు వేలకి పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి లక్ష అరవై నాలుగు వేలు అయితే వస్తుంది. ఈ ఇరవై మందికి లక్ష అరవై నాలుగు డివైడ్ చేస్తే ఎనిమిది వేల రెండు వందల రూపాయలు కట్టుబడి అయితే వస్తుంది. ఆరో నెల పాట అయితే ముప్పై నాలుగు వేల రూపాయలకి పాట అయితే పోయింది. అంటే మనకి పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది? లక్ష అరవై అరవై ఆరు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఎనిమిది వేల మూడు వందలు కట్టుబడి అయితే వస్తుంది. తర్వాత ఏడో నెల పాట అయితే ముప్పై రెండు వేలకు పోయింది. ముప్పై రెండు వేలకు పోయిందంటే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల్లోంచి ముప్పై రెండు వేలు తీసేస్తే లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. ఈ లక్ష అరవై ఎనిమిది వేలని ఇరవై మందికి డివైడ్ చేస్తే ఎనిమిది వేల నాలుగు వందలు కట్టుబడి అయితే వస్తుంది. తర్వాత ఎనిమిదో నెల పాట ముప్పై ఒక్క వెయ్యి పోయింది. అంటే రెండు లక్షల్లోంచి ముప్పై ఒక వెయ్యి తీసేస్తే లక్ష అరవై తొమ్మిది వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఈ లక్ష అరవై తొమ్మిది ఇరవై మందికి డివైడ్ చేస్తే ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే కట్టుబడి వస్తుంది. తొమ్మిదో నెల పాట ముప్పై వేలకు పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి లక్ష డెబ్బై వేలు అయితే వస్తుంది. కట్టుబడి అయితే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు కట్టుబడి వస్తుంది. పదో నెల పాట పాతిక వేలకి అయితే పోయింది. ఆ రెండు లక్షల్లోంచి పాతిక వేలు తీసేస్తే లక్ష డెబ్బై ఐదు వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఈ లక్ష డెబ్బై ఐదుని డివైడ్ చేస్తే ఇరవై మందికి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వస్తుంది. పదకొండో నెల పాట ఇరవై రెండు వేలకు పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి అయితే లక్ష డెబ్బై ఎనిమిది వేలు అయితే పాడుకున్న వ్యక్తికి వస్తుంది. కట్టుబడి ఎనిమిది వేల తొమ్మిది వందలు కట్టుబడి వస్తుంది. పన్నెండో నెల పాట పద్దెనిమిది వేలకి అయితే పోయింది. రెండు లక్షల్లోంచి పాట మనం లెస్ చేస్తే కనుక లక్ష ఎనభై రెండు వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఈ లక్ష ఎనభై రెండుని రెండు వేలని డివైడ్ చేస్తే తొమ్మిది వేల ఒక వంద కట్టుబడి అయితే వస్తుంది. పదమూడో నెల పాట పదిహేను వేలకు పోయింది. రెండు లక్షల్లోంచి పదిహేను వేలు తీసేస్తే లక్ష ఎనభై ఐదు వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. కట్టుబడి తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు. పద్నాలుగో నెల పాట పద్నాలుగు వేలకు పోయింది. పాడుకున్న వ్యక్తికి లక్ష ఎనభై ఆరు వేలు అయితే వచ్చింది.
కట్టుబడి అయితే తొమ్మిది వేల మూడు వందలు కట్టుబడి వస్తుంది. పదిహేనో నెల పాట పన్నెండు వేలకు పోయింది. అంటే లక్ష ఎనభై ఎనిమిది వేలు మన పాడుకున్న వ్యక్తికి వస్తుంది. రెండు లక్షల నుంచి తీసేస్తే పాటని. తర్వాత ఈ లక్ష ఎనభై ఎనిమిది వేలని డివైడ్ చేస్తే కనుక ఇరవై మందికి తొమ్మిది వేల నాలుగు వందలు కట్టుబడి అయితే వస్తుంది. పదహారో నెల పాట కూడా పన్నెండు వేలకే పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి కూడా లక్ష నల ఎనభై ఎనిమిది వేలు అయితే వస్తుంది. కట్టుబడి తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు కట్టుబడి అయితే ఉంటుంది. పదిహేడు పదిహేడో నెల పాట పదహారు వేలకు పోయింది. అంటే లక్ష ఎనభై తొమ్మిది వేలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అప్పుడు కట్టుబడి తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు కట్టుబడి ఉంది. పద్దెనిమిదో నెల పాట తొమ్మిది వేలకైతే పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి లక్ష తొంభై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. కట్టుబడి తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు. తర్వాత ప పంతొమ్మిదో నెల పాట ఆరు వేలకు పోయింది. అంటే కట్టుబడి కట్టుబడి అయితే మనకి తొమ్మిది వేల ఏడు వందలు వస్తుంది. పాడుకున్న వ్యక్తికి లక్ష తొంభై నాలుగు వేలు అయితే వస్తుంది. చివరి నెలలో ఈ పంతొమ్మిది మంది ఉండరు కాబట్టి ఎవరైతే ఒక వ్యక్తి పాడకుండా ఉండిపోయాడో చివరి వరకు ఆ ఒక్క వ్యక్తే ఉంటాడు కాబట్టి పాట అన్నది ఏమీ ఉండదు. అప్పుడు అతనికి రెండు లక్షల రూపాయలు కూడా వస్తాయి. మొత్తం ఇరవై మంది కూడా పదిహేను వేలు కట్టాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఎత్తుబడి ఎవరైతే ఎత్తుతారో చీట్లు అతను ఓ దాంట్లో ఎంతో కొంత కట్ చేసి మిగతాదంతా ఇచ్చేస్తారు. లేదంటే కొంతమంది అది కూడా చెయ్యరు. మనము ఒకటి గమనించినట్లయితే కనుక మనకి పాట అన్నది ఎక్కువ వచ్చినప్పుడు కట్టుబడి అన్నది కొంచెం తక్కువ వచ్చింది. పాట ఎప్పుడైతే తగ్గుతూ వచ్చిందో మనకి కట్టుబడి అన్నది పెరుగుతూ వచ్చింది. మనం స్టార్టింగ్లో కట్టుబడి తక్కువ కట్టుబడి అన్నది కొంచెం తక్కువ వచ్చింది. ఎండింగ్లోకి వచ్చేసరికి కట్టుబడి అనేది ఎక్కువైంది. అయితే మనము ఈ ఇరవై నెలలు కూడా ఎంత కట్టాము అన్నది ఒకసారి నోట్ చేసుకొని కూడుకుంటే కనుక మనకి లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందలు అయితే కట్టాము. స్టార్టింగ్లో ఒక పది నెలలు ఎవరైతే ముందు పాడుకున్నారో వాళ్ళకి ఈ లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష డెబ్బై, లక్ష అరవై తొమ్మిది అలాగే కదా వచ్చింది. కానీ మనం కట్టిన అమౌంట్ అయితే లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఉంది కదా. అంటే వాళ్ళకి ఈ చీటీ అన్నది నష్టమా అని అంటే మాత్రం కాదనే చెప్పాలి. ఎందుకంటే అతనికి ఒక లక్ష అరవై వేల రూపాయలు బయట నుంచి ఏదైనా అప్పుండి బయట నుంచి తెచ్చుకున్నాడే అనుకోండి, అది మూడు రూపాయల వడ్డీయే కదా ఇప్పుడు ఎక్కడైనా సరే. అయితే మనకి నెలకి దానికి వడ్డీ ఎంత అవుతుంది? నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు వడ్డీయే అవుతుంది. అందుకని ఇలాగ మనకి ఎప్పుడైనా అప్పులు కనుక ఉన్నట్టయితే కనుక ఇలాగ చీట్లు అనేవి వేసి కొంచెం పాడేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లోనే పాడేసుకొని అప్పు అన్నది క్లియర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ వడ్డీ కట్టే బాధ అయితే ఉండదు. నిజంగా మనకి లోన్ కానీ ఏమీ లేదనుకోండి, అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనము గోల్డ్ మీద కానీ లేదంటే ఎఫ్డీస్ మీద కానీ ఎఫ్డీస్ చేయడం కానీ చేయాలి.
మనం ఎప్పుడైనా సరే గోల్డ్ కొనుక్కొని మనకి ఆర్నమెంట్స్ కావాలి అనుకున్నప్పుడు మాత్రం గోల్డ్ ఓకే తీసుకోవచ్చు. లేదు మన ఫ్యూచర్లో ఏదైనా చిన్న స్థలం కానీ లేదంటే ఇంకేదైనా ఎసెట్ ఏదైనా కొనుక్కోవాలి, ల్యాండ్ కానీ ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే మనం ఏం చేయాలంటే ఈ ఎఫ్డీస్ అనేవి చేసుకోవాలి. అంటే పోస్ట్ ఆఫీస్లో కానీ లేకపోతే బ్యాంక్స్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేవి చేసుకోవాలి. దానికి వడ్డీ తక్కువే కదా వస్తుంది, మనం గోల్డ్ కొనుక్కుంటే రేట్ అయితే పెరుగుతుంది కదా అని మనం అనుకోవచ్చు. కానీ రేట్ అయితే పెరగచ్చు తప్ప కాదన్ను. కానీ మనం G S T three percent G S T total bill మీద కడుతున్నాము, అది వేస్ట్ అవుతుంది. ఒకవేళ ఆర్నమెంట్ నిజంగా ఆర్నమెంట్ తీసుకుంటే దానికి ఏమో వేస్టేజ్ అన్నది కూడా వేస్ట్ అవుతుంది కదా. అందుకనే మనము ఒకవేళ ల్యాండ్ కానీ ఇంకేదైనా కొనుక్కోవాలంటే ఎఫ్డీస్ అయితే చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా సరే లోన్స్ ఏమీ లేనప్పుడు చీట్లు ఎప్పుడు వేసినప్పుడు అప్పుడు ఏం చేయాలంటే మనము ఆఖరి వరకు ఉండడానికి ప్రయత్నించాలి. తర్వాత ఈ కట్టుబడి ఏదైతే ఉందో ప్రతి నెల ఈ కట్టుబడి అన్నది మనం నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని మనకి నిజంగా ఎంత లాభం ఉంది ఎంత నష్టం ఉంది అన్నది మనకి ఇంకొకరు చెప్పకుండా మనమే ఒక ఐడియాకైతే రావచ్చు. మనము ఈ చీట్లు అనేవి ఎప్పుడు వేసినా సరే ఆ చీట్లు వేసే వాళ్ళకి మంచి ఇది ఉందా లేదా అన్నది చూసుకొని అయితే వేయాలి. గ్యారంటీ అన్నది ఉందా లేదా, సెక్యూర్డా కాదా అని తెలుసుకొని అయితే వేయాలి. లేదంటే మనము చీట్లన్నీ కట్టేసిన తర్వాత ఎక్కొట్టేస్తే కొంచెం మనకి బాధే కదా, డబ్బులు అనేవి పోతాయి కదా. అయితే రెండు లక్షల చీటీ అన్నది ఇలా అయితే ఉంటుంది. నేను ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది అని చెప్పి నేను చెప్పట్లేదండి. ఎందుకంటే మన పాటను బట్టి కూడా మన కట్టుబడి అన్నది ఆ రిసీవ్ చేసుకునే అమౌంట్ అన్నది తరుగుతూ పెరుగుతూ వస్తుంది. ఒక ఐడియా కోసం మనం తెలుసుకున్నానికి మాత్రమే ఇలా మనం అన్నది చెప్పుకున్నాము. ఇదండి రెండు లక్షల చీటీ ఫార్మేట్ అనేది ఇట్లాగైతే ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.